హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 11 నుండి 25వ వచనం వరకు ఉన్న సారాంశం ఏంటో మనం చూసుకుందాం. 7వ అధ్యాయంలో యాజక ధర్మం గురించి ఇక్కడ రాయబడి ఉంటుంది. అయితే అబ్రహాము మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చిన షాలేము రాజు తనకి దశమాంశాలని అంటే దశాంశాలని అంటే దశం భాగాన్ని ఇస్తూ వచ్చాడు. ఎప్పుడంటే దేవుని ద్వారా తాను విజయం పొందిన తర్వాత లోతును, భార్య పిల్లలను, సంపద, తర్వాత వారి ఆస్తి యావత్తును, సొదొమ గొమొర్రా వారు కోల్పోయిన ఆస్తి యావత్తును తిరిగి తీసుకొచ్చినప్పుడు ఈ విజయం దేవుని ద్వారా నాకు వచ్చిందని వెంటనే తాను దశం భాగం ఇచ్చాడు. అయితే షాలేము రాజు మెల్కీసెదెకు ప్రధాన యాజకుడు తనకి రొట్టె ద్రాక్షారసాన్ని ఇచ్చాడనమాట. మనం బలలో పాలు పొందేటప్పుడు నేను జయ జీవితం జీవిస్తున్నాను అనే దానికి గుర్తుగా బలలో పాలు పొందుతాం. అనేకమైన అర్థాలు ఉన్నాయి దాంట్లో. అది క్రమక్రమంగా ఒకదాని తర్వాత ఒకటి చెప్పబడుతుంది. ఇప్పుడు అబ్రహాముకి మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షారసం ఎందుకు ఇచ్చినాడు అంటే జయ జీవితానికి గుర్తుగా ఉందన్నమాట. అబ్రహాము తర్వాత తనతో ఉన్న వారంతా కూడా శత్రు సైన్యాన్ని తరిమి వారు దోచుకెళ్ళిన సొత్తు యావత్తును మనుషులందరినీ కూడా విడిపించి వారు తీసుకుని వచ్చారు. సో వారు జయించిన విజయం ఎలాగొచ్చిందంటే దేవుని యందు విశ్వాసం ద్వారా. వారితో పాటు దేవుడు ఉన్నాడు. వారి పోరాటంతో పాటు దేవుడే పోరాడి వారికి విజయం కలుగజేశాడు. అలాగే మనం దినదినము జీవిస్తున్నప్పుడు మనం జయ జీవితం కలిగి ఉండాలి. అయితే మనం పరిచర్య చేసినప్పుడు కానీ, లేకపోతే మన జీవితంలో మన విశ్వాసాన్ని విశ్వాసాన్ని కలిగే పరీక్షలను జయించడంలో కానీ, లేకపోతే మనకి ఏది సంభవించినా దాన్ని జయించాలి అన్నప్పుడు మన ప్రభు యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. అదే ప్రార్థన. సంఘంతో సంఘంగా మనం అందరం కలిసి పోరాడాలి. సో నీకు వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయాలి. సో నేను వ్యక్తిగతంగా చేస్తాను, సంఘం అవసరం లేదంటే అది కాదనమాట, నష్టపోతూ ఉంటాను. అదే నాకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అబ్రహాం నేను ఒంటరిగా పోతానని చెప్పలేదు. తన దగ్గర ఉన్న వారందరినీ కూడా తీసుకుని వెళ్ళాడు. వాళ్ళందరూ కూడా విశ్వాసాన్ని వారు ప్రదర్శించారు. వారందరి విశ్వాసం ద్వారా వారికి విజయం ఇచ్చి అటువంటి యుద్ధాన్ని వారు జయించటానికి, ఆ సొత్తును తీసుకురావటానికి దోహదపడింది. మనం బలలో పాల్పొందే ముందు అందుకనే అనుదినము మనం జయ జీవితం కలిగి ఉండాలి. సో మండే టు తిరిగి సాటర్డే వరకు మన జీవితం ఎలాగుందో ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. దేవుడు మనకు తోడుగా ఉండి విడిపించాలి.
అప్పుడు ఆయన మనల్ని రొట్టె ద్రాక్షారసంతో ఎదుర్కొంటాడు. తర్వాత మనం ఆయనకి ఆరాధనతో ఆయన మహింపరచాలి. లేకపోతే ఇచ్చే అర్పణలో ద్వారా దేవుని మనం మహింపరిచే వరకు ఉండాలి. ఇప్పుడు రెండు చేయాలి. ఆరాధన అనేది ఆత్మ సంబంధమైనది. తర్వాత మన దేవుని ద్వారా ఎటువంటి విజయం మనకు వచ్చిందో దాన్ని చెప్తామన్నమాట. అది దేవునికి ఆరోపిస్తామన్నమాట. దేవా, మహిమ ఘనత నీకు ఆరోపిస్తున్నానని మన ఇష్టానుసారంగా మనం చేసి జీవించి వట్టి మాటలతో నీకే ఆరోపిస్తున్నానంటే కాదనమాట. అది మాటల కంటే మా ఆధారపడి, ఇది నిజంగా దేవుని మీద ఆధారపడ్డాను కాబట్టి నాకు విజయం ఇచ్చాడు దేవుడు అని, తద్వారా విజయం పొందిన తర్వాత ఆ మాటలతో ఆరాధించారు. ఇశ్రాయేలు కూడా ఐగుప్తు నుంచి విడుదల పొందినప్పుడు, ఎర్ర సముద్రం పాయలై బయటకు వచ్చినప్పుడు వారు ఆరాధన చేశారు. ఎగ్జాక్ట్లీ దేవుడు వారి పక్షంగా ఉండి వారికి ఏ విధంగా విజయం ఇచ్చాడు, ఏ విధంగా ఫరో అధికారం నుండి, బానిసత్వం నుండి, ఆ ఐగుప్తు ఆ లోకం నుండి వారిని సంపూర్ణంగా వేరు చేశాడు. వేరు చేసి వారు దాటిన తర్వాత శత్రువుని అదే మార్గంలో వచ్చినప్పుడు సంహరించాడు. వారు తిరిగి వెనక్కి వెళ్లకుండా ఐగుప్తులోకి ఆ ఎర్ర సముద్రాన్ని, పాయలైన ఎర్ర సముద్రాన్ని తిరిగి మూసివేస్తూ వచ్చాడు. అలాగా ఈ ఆరాధన అనేది ఉండాలి. సో ఇక్కడ మనం తిరిగి 11వ వచనం ఇంకా కంటిన్యూ అవుతుంది ఇది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఎట్లా ప్రధాన యాజకుడు అయ్యాడు అనేది ఇక్కడ అది సమస్యగా ఉండకూడదు. ఎందుకంటే లేవీ సంతతి నుండే, లేవీ గోత్రము నుండే యాజకులు ఏర్పరచబడుతూ వచ్చారు. 4 తెగలైన యాజక ధర్మం జరిగించడానికి అంతకుముందు మనం నిర్గమకాండంలో చూసుకున్నాం. మరొకసారి మీ టైం ఉన్నప్పుడు అవి చూసుకోండి. 4 తెగలైనవి ఉంటాయి. కహాతీయులని, ఇంకా కహాతీయులు, మెరారీలు అని 3 రకాలు. వాళ్ళకి కహాతీయులు ఏం చేయాలి, మిగిలిన వారు ఏం చేయాలి అనేవి అక్కడ రాసి ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని చూసినప్పుడు యేసు ప్రభు యూదా గోత్రానికి చెందినవాడు, యూదా గోత్రానికి చెందినవాడు. ఎందుకు ఇట్లా మార్చాడంటే, లేవి సంతతి వారు యాజకులుగా ఉన్నప్పుడు వారు ప్రధాన యాజకులుగాను యాజకులుగాను దేవుని మందిరంలో సేవ చేసేటప్పుడు వారు మార్చబడుతూ ఉండేవారు. ఎందుకంటే మనుషులు కాబట్టి కొంతకాలం సేవ చేసిన తర్వాత వారు చనిపోతారు. చనిపోయిన తర్వాత వారి సంతతి వారు కానీ వేరే వారు కానీ అదే గోత్రం నుండి అదే వంశం నుండి వారు ఏర్పరచబడుతూ వచ్చారు. సో ఇక్కడ ధర్మశాస్త్రం ఏం చేసిందంటే బలహీనమైన వారికి ఆ పరిచర్య ఇచ్చిందన్నమాట. అది సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మెల్కీసెదెక్ క్రమం చొప్పున వచ్చాడు. మెల్కీసెదెక్ అంటే తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, మరణము లేనివాడు, జనన మరణము లేనివాడు, పుట్టుక లేదు, మరణము లేదు. యేసుక్రీస్తు ప్రభు కూడా పుట్టుక లేదు, మరణము లేదు. ఆయన ఆది అందు ఉన్నవాడు అనమాట యేసు ప్రభు. అయితే శరీరధారిగా ఎందుకు వచ్చాడంటే మానవాళి పాపాన్ని పరిహారం చేయటానికి, మనలందరినీ విమోచించి తనకి యాజకులుగా చేసుకోవటానికి, మనల్ని కూడా నిరంతర యాజకులుగా, తాత్కాలికం కాదు. యేసుక్రీస్తు ప్రభు ఉన్న యాజకత్వం తాత్కాలికం కాదు. పాత నిబంధనలో తాత్కాలికం, చచ్చిపోతే అయిపోతుంది. ఇప్పుడు మనం బ్రతుకున్నా యాజక ధర్మం చేస్తున్నాం, ప్రార్థనలు, యాచనలు, ఆరాధన చేస్తున్నాం, దేవుని సేవ చేస్తున్నాం. చనిపోయినా ఏం చేస్తాం? అది నిరంతర పరిచర్య మనకి క్రీస్తు యేసులో వచ్చాడు. క్రీస్తు యేసు ప్రభు కూడా అదే మెల్కీసెదెకు క్రమం చొప్పున తాను కూడా నిరంతరము జీవిస్తాడు కనుక తాను ఈ పరిచర్య పొందుతూ వచ్చాడు, ఈ క్రమానికి తీసుకొచ్చాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రధాన యాజకత్వము ధర్మశాస్త్రాన్ని అనుసరించి కాకుండా దేన్ని అనుసరించి? మెల్కీసెదెకు క్రమాన్ని అనుసరించి వచ్చాడు అనమాట. అందుకని ఇక్కడ యూదా గోత్రములోనికి వచ్చింది అనమాట. యూదా అంటే స్తుతి అనమాట. స్తుతి ఎప్పుడు చెల్లిస్తాం మనం? విజయం పొందిన తర్వాత. రక్షణ పొందామంటే అర్థం ఏంటి? సాతాను పోని మన రక్షణ ఎలా, దీన్ని ఇలాగ అర్థం చేసుకుందాం. ఎట్లా అంటే ఇశ్రాయేల్ని ఐగుప్తుల నుండి దేవుడు విడిపించాడు కదా. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. దేని నుంచి రక్షణ వచ్చింది? ఫరో అధికారం నుండి, బానిసత్వం నుండి వచ్చింది కదా. తర్వాత దాని నుంచి సంపూర్ణంగా ఏమయ్యారు? వేరయ్యారు. తర్వాత నోవ దినాల్లో నోవ కుటుంబీకులకి రక్షణ వచ్చింది. ఎట్లా వచ్చింది? కాబట్టి దేవుని యొక్క ఉగ్రత వారి మీద రాబోతుంది. అక్కడ భయం లేదు, భక్తి లేదు. కనుక దేవుడు ఏం చేశాడంటే వాడని సిద్ధం చేశాడు. ఉగ్రత వచ్చింది, వీళ్ళు పైకి లేపబడ్డారు. తర్వాత ఉగ్రత తప్పిపోయిన తర్వాత వారంతా కూడా నశించిపోయారు. ఈయన బయటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? దేవుణ్ణి స్తుతించాడు. రక్షణ బట్టి అది మనకిచ్చిన రక్షణ ఏంటంటే మనది భవిష్యత్ రక్షణ. భవిష్యత్ అంటే నిరీక్షణతో కూడిన రక్షణ. ఇది ఇప్పుడు చదువుకున్న భాగాలన్నింటిలో ఉందన్నమాట. దీంట్లో రక్షణ ఏంటంటే మన ఆత్మకి రక్షణ, శరీరానికి రక్షణ కాదు. శరీరానికి రక్షణ అంటే శరీరంలో ప్లేట్లెట్స్ తగ్గిపోకూడదు కదా, లేకపోతే ఇన్ఫెక్షన్స్ రాకూడదు కదా, జ్వరాలు రాకూడదు కదా. శరీరం బలహీనమైంది, ఇది ఎప్పటికప్పుడు ఓడిపోతుంది. అందుకని ఆత్మ నిరంతరం ఉంటుంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పొందిన పరిచర్య నిరంతర పరిచర్య. ఆ నిరంతర పరిచర్యలో మనకి నిత్యమైన వాటిని దేవుడిచ్చాడు. అయితే పాత నిబంధన ప్రకారము ధర్మశాస్త్రములో తాత్కాలికమైంది. వారి ఆశీర్వాదాలన్నీ కూడా అప్పుడు భౌతికంగానే కనపడ్డాయి. ఎక్కడి వరకు వచ్చారు వారు? కనాను వరకు చేరారు. దేవుని మందిరాన్ని కట్టారు. ఆ మందిరం కూడా కూలగొట్టబడింది, దోచుకోబడింది. తర్వాత సొలొమోను దాన్ని గట్టిగా కట్టినప్పటికీ, ఎంతో వైభవంగా కట్టినప్పటికీ దాని మహిమ నిలవబడలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభులో మనల్ని అందరినీ కూడా నిత్యమైన మహిమ కొరకు కడుతున్నాడు, తాత్కాలికమైన వాటికి కొరకు కాదు. సో కనుక మన యాజకత్వం శాశ్వతమైంది, మన రక్షణ శాశ్వతమైంది. ఎందుకంటే అది ఆత్మకి ఎప్పుడు కూడా చావు లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఎప్పుడు కూడా నిరంతరం మనం ప్రభుతో పాటు జీవిస్తామన్నమాట. అందుకనే ఇక్కడ యూదా గోత్రం ఎందుకు వచ్చింది అనే డౌట్ మనం పెట్టుకునే అవసరం లేదు. కనుక ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి వచ్చే వరకు ఈ వంశాన్ని మార్చి యూదా గోత్రం నుండి యేసుక్రీస్తు ప్రభు రావటం జరిగింది. అందుకనే ఇక్కడ చూడండి, 20వ వచనం చదువుతాను. మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు కనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయెను. వారైతే ప్రమాణం లేకుండా యాజకులగుదురు గాని ఈయన నీవు నిరంతరము యాజకుడివై ఉన్నావని ప్రభు ప్రమాణము చేసెను, ఆయన పశ్చాత్తాప పడడని ఈయనతో చెప్పిన వాని వలన ప్రమాణపూర్వకముగా యాజకుడాయెను. కదండి. వారికి పాత నిబంధనలో ఉన్న వారికి ఏం లేదంటే ప్రమాణం లేదు. సో ఈయనకేముంది? ప్రమాణం. దీని అర్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు గురించి ముందుగానే రాయబడింది. సో కాబట్టి ఆ రీతిగా నేను పంపిస్తానని మనందరికీ వాగ్దానం చేశాడు. సో ఆ వాగ్దానం ప్రకారం ఎంత వచ్చాడు. తర్వాత పాత నిబంధనలో మొట్టమొదటిగా దేవుడు తన్ని ఏర్పరచుకున్నాడు. ఎవరిని? అహరోన్ని. తర్వాత తన పిల్లలు, వారు కూడా యాజక ధర్మాన్ని దైవికమైన విధానంలో చేయకపోతే ఇద్దరేమయ్యారు? చనిపోతూ వచ్చారు. సో అది మీరు నిరంతరం ఉంటారు, ఇది అదే అనేటువంటి వారికి ప్రమాణము వాగ్దానము లేదు. వారి పరిచర్యకు కూడా ప్రమాణం అనేది లేదు. కాబట్టి క్రీస్తు యేసుకు మాత్రమే ఇది ప్రమాణముతో వచ్చిన వాడు కనుక సో అటువంటి పరిచర్యలో మనకు కూడా పాలుభాగస్తులు అనుగ్రహించాడు. ఆయన జీవంలో పాలుభాగస్తులుగా ఉంచాడు. ఇక్కడికి ఇప్పుడు క్రీస్తు యేసులో మనం విజయం సాధించాలి తప్ప ఓటమి అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. దాని కొరకు మనం సిద్ధపరచాలి. ఇప్పటికీ ఓడిపోతూ ఉంటాం. కారణం ఏంటంటే మనం ప్రభు మీద ఆధారపడం, ప్రార్థనలో సరైన విశ్వాసంతో, యథార్థమైన మనసుతో, మనస్సాక్షితో తప్పకుండా మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలన్నమాట. తర్వాత ఆయన 23వ వచనంలో, మరియు ఆ యాజకులు మరణం పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరు. వారు అనేకులు. మనకైతే ఎంతమంది? ఒక్కడే ప్రధాని. ఎవరైనా యేసు ప్రభు. అబ్రహాంకి ఎంతమంది యాజకులు? ఒక్కడే. ఎవరైనా? మెల్కీసెదెకు క్రమం షాలేము రాజు. ఓకే, మనకు కూడా ఎంతమంది? సో అబ్రహాం కలిగినటువంటి యాజక ఆశీర్వాదము, యాజకత్వం మనకు కూడా కలిగింది అన్నమాట. సో పాత నిబంధనలో ఐగుప్తు నుంచి విడుదల పొందిన వారికి, ఇప్పుడు ఇశ్రాయేల్ అనబడిన వారికి ఆధిక్యత లేదు. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఆ గోత్రం మారాడు కనుక ఇప్పుడు ఇశ్రాయేలీలు కూడా మారాలి. కానీ ఇంకా అదే పట్టుకుని కూర్చున్నారు. లేవీలే దాన్ని జరిగించాలి అంటారు అన్నమాట. ఓకేనండి, అట్లా చేయకూడదు. ఇప్పుడు మనందరికీ యాజకులు. ఇప్పుడు ఉన్న చర్చెస్లో కూడా కొన్ని చర్చెస్ ఉంటాయి. ఆ చర్చెస్లో పాస్టర్ గారే యాజకుడు అంటారు. ఆ యాజక వస్త్రాలను కూడా ధరించుకుంటాడు. క్యాసిక్ అని వైట్ కోటు, బ్లాక్ బెల్ట్ పెట్టుకుని చేస్తాడు. ఆ స్థలంలోకి ఎవరు రావటానికి వీలు లేదు కదా. పరిచర్య చేసేది నూతన నిబంధన ప్రకారం, తను చెప్పే మాటలు నూతన నిబంధన ప్రకారం, తను వేసే వేషాలు పాత నిబంధన ప్రకారం. కన్ఫ్యూజన్ కదా. ఏంటంటే వాళ్ళ పోస్టు ఇక్కడ మన సిస్టమ్ ఎట్లా ఉందంటే ఎవరైనా వాక్యం చెప్పవచ్చు, ఎవరైనా ప్రార్థన చేయొచ్చు, ఎవరైనా ఆరాధన. ఎందుకు? యేసుక్రీస్తులో మనమంతా ఏమయ్యాం? యాజకులు. యాజకతరం అందరికీ ఒకటి. ఇప్పుడు నేను కూడా అంతకుముందు చెప్పాను, గుంటూరులో పెళ్లి చేయటానికి వెళ్ళాం. ఇక్కడ మన దగ్గరికి వచ్చేవాడు, ఆయన పేరంటే అనిల్.
వెళ్ళినప్పుడు వాక్యం నేను చెప్పాలి, నన్ను ఆ పులిపీట మీదకి రాలేదు. నాకు నేను కూడా పాస్టర్నే అని చెప్పారు, తెలుసు వాళ్ళకి, పాస్టర్ అనే ఇచ్చారు నాకు. అయితే కింద డైస్ చిన్న అది మైక్ పెట్టి మీరు ఇక్కడ చెప్పండి, అర్థమైందండి. అక్కడికి రానివారు, రాని మాలాంటి మనం కూడా వెళ్ళామని మీరు కూడా లేమే, ఎందుకంటే మీకు క్యాసిక్ లేదు కదా అంటారు. క్యాసిక్ ఉండాలి అక్కడ కూర్చోవాలంటే. సో ఇలాంటి వేషాలు కాదండి. పాత నిబంధన పద్ధతి మారింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులో మనం ఏమై ఉన్నాం? నిరంతర యాజకులు. యేసు ప్రభు నిరంతర యాజకుడైతే మనం కూడా ఏమయ్యాం? నిరంతరం. ఇది విజయానికి గుర్తుగా ఉంది, తర్వాత ఓటమికి గుర్తుగా లేదు. పోరాటాలు అనేకంగా ఉంటాయి ఈ జీవితంలో. కనుక జీవన వ్యాపారాల్లో చిక్కుకోకుండా మంచి పోరాటం పోరాడి అపోస్తల పౌలు వలె ఉండాలి. అందుకని అపోస్తల పౌలు కూడా నిరంతరం ఉన్న ప్రధాన యాజకుడని యేసు ప్రభు మీద ఆధారపడుతూ వచ్చాడు. నన్ను బలపరచు వాని మూలంగా నేను సమస్తమును ఏం చేస్తాను? యేసు ప్రభు యొక్క పునరుద్ధాన బలమే నన్ను బలపరుస్తుంది అంటారు. శరీరాన్ని జయించాలి, లోకాన్ని జయించాలి. పరిచర్య చేసేటప్పుడు ఎన్నో ఆటంకాలు సాతానుడు సృష్టిస్తాడు కదా. ఇంకా శరీరానుసారులు ఉంటారు, ఎదిరించేవారు ఉంటారు, తర్వాత తిరుగుబాటు చేసేవారు ఉంటారు, తర్వాత లోకంలోకి వెళ్ళినప్పుడు వారికి చెప్తుంటే వాళ్ళు చెడ్డ మాటలు పలికేవారు ఉంటారు, హింసించేవారు ఉంటారు, దూషించేవారు ఉంటారు, వెలివేసేవారు ఉంటారు. వీటన్నిటిని ఏం చేయాలి? ఇవన్నీ మనకే కాదు, యేసుక్రీస్తు ప్రభు కూడా అదే సంభవించింది. యేసు ప్రభు అన్నింటినీ జయించాడా లేదా? మరణాన్ని సైతం జయించాడు. మరణంతో అంతకుముందు ఉన్న శ్రమలన్నీ కొట్టుకుపోయాయి. ఎప్పుడైతే మరణాన్ని జయించాడో అప్పుడు అవన్నీ కొట్టుకుపోయాయి. సో కాబట్టి ఆయన్ని ఎరగని వారు, సో ఆయన్ని నిరాకరించిన వారు, వారికి శాశ్వత కాలం శ్రమ విధిస్తాడు. యేసు ప్రభులు అన్నీ శాశ్వతమే. రక్షణ ఇచ్చినా శాశ్వతమే, శిక్షలు ఇచ్చినా ఎవరిని రక్షిస్తాడు? లోబడిన వారిని రక్షిస్తాడు, ఎగబడిన వారిని శిక్షిస్తాడు. కాబట్టి ఏ గ్రూప్లో ఉన్నాం? దేవుని బిడ్డలం అని చెప్పుకుంటూ లేఖన సత్యాన్ని గ్రహించకుండా ఆ ప్రకారం మనకిచ్చిన నీతి విధుల్ని మనం నెరవేర్చుకుంటూ రావాలి. తర్వాత 24 వచనం, ఈయన నిరంతరము ఉన్నాడు కనుక మార్పులేని యాజకత్వం కలిగిన వాడు ఆయన. నిరంతరం ఉన్నాడు కనుక మార్పులేని యాజకత్వం. మనకు కూడా ఎటువంటిది ఇచ్చాడు యాజకత్వం? మార్పులేని యాజకులు నిరంతరం. దేవుని స్తుతిస్తాం. నేను కూడా సాయంకాలం చూసుకున్నాం కదా, 41 కీర్తన ఆఖరి వచనంలో ఏముంది? ఈయన శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఈ దేవుడు స్తుతింపబడును అని.
అంటే శాశ్వత కాలం అంటే భూమి పుట్టక ముందున్న శాశ్వత కాలంలో దేవదూతలు స్తుతించారు. భూమి ఆకాశం గతించిపోయిన తర్వాత నూతన భూమి ఆకాశం వచ్చిన తర్వాత ఇప్పుడు మనము దేవుణ్ణి ఆరాధిస్తాం, తర్వాత దేవదూతలు ఆరాధన చేస్తారు. లేక దేవదూతలు రక్షణ పొందిన మనుషులు దేవుని ప్రజలైన మనం కూడా దేవుణ్ణి నిత్య శాశ్వత కాలంలో ఏం చేస్తాం? ఆరాధిస్తాం. శాశ్వత కాలాలన్నీ రెండు. ఒకటి భూమి పుట్టక ముందు ఉన్నది, దానికి ఆరంభం లేదు. రెండోది భూమి ఆకాశం గతించిపోయిన తర్వాత రెండవ శాశ్వత కాలం, అది దానికి అంతం లేదు. దాంట్లో మనం ఉంటాం, యుగ యుగాలు ఉంటాం. మనకు కూడా నిరంతర యాజక ధర్మాన్ని దేవుడిచ్చాడు. అందుకనే దాన్ని ఇక్కడ నెరవేర్చాలి చాలామంది. అందుకే సంఘాల్లో ఈ విషయాలు తెలియక వారిని సిద్ధపరచు, యాజకులుగా సిద్ధపరచు. కనుక దేవుని దయ వలన మనం ఈ లేఖనాలను నేర్చుకుని మీరు కూడా ఆ విధంగా సిద్ధపడుతున్నారు కాబట్టి మీరు ధన్యులు అవుతారు. ఆఖరికి 25వ వచనం చదువుతాం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై కదా. తప్పులు ఇప్పుడు యాజకులుగా మనం ఏ తప్పులు చేసామనుకోండి, మన ప్రధాన యాజకుడు ఏం చేస్తున్నాడండి? మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి అందుకనే మనం ఒకవేళ తప్పిపోయినప్పటికీ తిరిగి సమకూర్చబడుతున్నాం. తప్పులు చేసినప్పటికీ క్షమాపణ పొంది తిరిగి మనం సమకూర్చబడి మన పరిచర్య మనం చేయటానికి వీలవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనల్ని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పౌలు యేసు ప్రభు యాజకత్వం మీద, ప్రధాన యాజకత్వం మీద ఆధారపడినట్టుగా, అబ్రహాము ఆ షాలేము రాజు ప్రధాన యాజకత్వం మీద ఆధారపడినట్టుగా మనం కూడా నిరంతరము మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభు మీద ఆధారపడుతూ ఆ శక్తి పొంది మనం కూడా యాజక ధర్మాన్ని జరిగించాలి. ప్రార్థన చేసుకుందాం.